మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. ఆంధ్రజ్యోతి పత్రిక చూద్దాం ఒకసారి. రుణ రహితలకు ఊరట అంటూ వార్త వేసుకొని వచ్చింది. 8వ పేజీలోని వార్త ఇది. హెచ్సియుకే అత్యధిక భూములు, మిగిలింది 1630 ఎకరాలు అయినా సెంట్రల్ యూనివర్సిటీలో టాప్ అంటూ వార్త వేసుకుని వచ్చింది. పాత తరం యూనివర్సిటీలకు భారీగా భూ కేటాయింపులు, కొత్త తరం వర్సిటీలకు 150 నుంచి 500 ఎకరాలే. భారీగా భూములున్న సెంట్రల్ వర్సిటీల్లో వినియోగం తక్కువే, 25%కి మించి వాడుకొని వైనం. విద్యార్థుల సంఖ్యకు విస్తీర్ణానికి పొంతనే లేదు. సెంట్రల్ వర్సిటీ ఏర్పాటుకు 500 ఎకరాలు చాలన్న యూజీసీ. రాష్ట్రంలో జేఎన్టీయూహెచ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చదివిన జేఎన్ఏఎఫ్ఏయులకు సొంత భూమే లేదు, లీజు భూముల్లోనే కొనసాగుతున్న ఆ రెండు విశ్వవిద్యాలయాలు అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. మొత్తం మీద హెచ్సియుకే అత్యధిక భూములు, మొత్తం మీద 1630 ఎకరాల భూమి ఉన్నది. ఇప్పుడున్నటువంటి కొత్త తరం వర్సిటీలకు 150 ఎకరాల నుంచి 500 ఎకరాల భూమి మాత్రమే ఉన్నది. పాత వర్సిటీలు ఏవైతే ఉన్నాయో వాటికే ఎక్కువ భూములు ఉన్నాయి అంటూ వార్త వేసుకొని వచ్చింది. 12వ పేజీలోని వార్త ఇది. ప్రతీకార సుంకాల అమలు 90 రోజులు నిలుపుదల, చైనా మినహా 75కు పైగా దేశాలకు ఊరటమిస్తున్న ట్రంప్ ప్రకటన అంటూ వార్త వేసుకొని వచ్చింది. 10వ పేజీలోని వార్త ఇది. హైదరాబాద్ అమరావతి గ్రీన్ఫీల్డ్ హైవే అంటూ 9వ పేజీలోని వార్త ఇది. బ్రిటిష్ వారి కంటే బీజేపీ నేతలు ప్రమాదకారులు, వారిని తరిమి కొట్టినట్లుగా దేశంలో బీజేపీని ఓడిద్దాం. మొత్తం మీద బ్రిటిష్ల కంటే బీజేపీ వాళ్ళు నేతలు చాలా ప్రమాదకరం అంటూ నిన్న రేవంత్ రెడ్డి గారు ఘాటుగానే స్పందించారు బీజేపీల పైన. తెలంగాణలో ఆ పార్టీని అడుగు పెట్టనివ్వం, తెలంగాణలో అసలే అడుగు పెట్టనీయం ఆ పార్టీని అంటూ చెప్పుకొని వచ్చిండు నిన్న రేవంత్ రెడ్డి. గాడ్సే ఆలోచనల వ్యాప్తికి ప్రయత్నిస్తున్న మోదీ, ఆయనపై వ్యతిరేకంగా రాహుల్ ఆధ్వర్యంలో పోరాడదాం.
పటేల్తో తెలంగాణకు స్వతంత్రం, సోనియాతో రాష్ట్రం. తెలంగాణలో కులగణన చేసి చూపించాం. 25 లక్షల మందికి 21,000 కోట్ల రుణమాఫీ చేశాం. ఏఐసిసి విస్తృత సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. 14న 423 మందికి నియామక పత్రాలు అందజేయనున్న సీఎం. నీటిపారుదల శాఖల్లో మీద వార్త వేసుకుని వచ్చింది. దేశమంతా తెలంగాణ ఫార్ములా, మొత్తం మీద దేశం మొత్తం మీద తెలంగాణ ఫార్ములానే పాటిస్తాం అంటూ వార్త వేసుకుని వచ్చింది. 50% రిజర్వేషన్ల పరిమితిని బద్దలు కొడతాం. సమాజంలో 90% బలహీన వర్గాలు పేదలేనని తెలంగాణ సర్వేలో తేలింది. వక్ఫ్ సవరణ చట్టం రాజ్యాంగ విరుద్ధం. బీజేపీ, ఆర్ఎస్ఎస్ ఇక క్రిస్టియన్లు, సిక్కులు, ఇతర మైనారిటీల హక్కులపై పడతాయి. మొత్తం మీద ఇప్పుడు వక్ఫ్ బోర్డు మీద పడ్డది, ఆ తర్వాత సిక్కుల పైన, ఆ తర్వాత క్రిస్టియన్ల పైన, వీళ్ళ పైన కూడా పడే అవకాశాలు ఉన్నాయి అంటూ చెప్పుకొని వచ్చింది మొత్తం మీద కాంగ్రెస్. ట్రంప్ టారిఫ్ ఒత్తిళ్లను మోదీ లొంగిపోయారు. 56 అంగుళాల ఛాతి ఎక్కడ? రాహుల్ గాంధీ దేశంలో 10% కార్పొరేట్ శక్తుల చేతుల్లో 90% సంపద పొందుపడింది వ్యాఖ్య. నిజంగా వాస్తవంగా చెప్పాలంటే 10% ఉన్నటువంటి ప్రజల దగ్గర, అంటే సంపన్నుల దగ్గరనే 90% సంపద వాళ్ళ దగ్గర ఉన్నది. మిగతా 10% 90% ప్రజల దగ్గర ఉన్నది. మొత్తం మీద 10% ఉన్నటువంటి ప్రజలే మొత్తం ఆధిపత్యాన్ని కొనసాగిస్తున్నారు. అంటే బీజేపీ హయాంలో మొత్తం మీద దోచినోనికి దోచినంత, మొత్తం మీద సంపన్నులు మాత్రం సంపన్నులుగానే మారిపోతున్నారు, పేదవాళ్ళు మాత్రం పేదవాళ్ళుగానే మారిపోతున్నారు. బీజేపీ హయాంలో మొత్తం మీద అన్ని ప్రైవేటీకరణలే, అన్ని సంస్థలు ప్రైవేటీకరణలే అయినాయి. మొత్తం మీద సంపద మొత్తం 10% ఉన్నటువంటి వాళ్ళ చేతుల్లోకి 90% సంపద వెళ్ళిపోయింది. 4,150 కోట్లు రాష్ట్రంలో ప్రభుత్వ వైద్య రంగం బలోపేతానికి ప్రపంచ బ్యాంకు రుణం. ఫలించిన సర్కారు ప్రయత్నం. సిఎస్ కు వరల్డ్ బ్యాంక్ లేఖ. రుణంతో ట్రామా కేర్, డయాలసిస్ ఫలితాల ఆధారంగా 6 ఏళ్లలో దశల వారీగా నిధుల అందజేత. రాష్ట్రంలో 4 రోజుల పాటు ప్రపంచ బ్యాంకు బృందం పర్యటన. క్షేత్రస్థాయిలో ఆసుపత్రుల్లో వైద్య సేవల పరిశీలన అంటూ 7వ పేజీలోని వార్త ఇది. పోస్టల్ ఖాతాల్లో 2500 పడతాయని, మొత్తం మీద పోస్టల్ ఖాతాల్లో 2500 కేంద్ర ప్రభుత్వం వేస్తున్నదని మొత్తం మీద బారులు దేరిర్రు.
మహిళా సమృద్ధి యోజన పథకం కింద ఢిల్లీలోని నిరుపేదల మహిళలకు ప్రతి నెల రూపాయలు 2500 చొప్పున పోస్టాఫీసును ఖాతాలో జమ చేస్తామని అక్కడ ప్రభుత్వం ప్రకటించడంతో కేంద్ర ప్రభుత్వం దేశమంతా ఈ పథకాన్ని అమలు చేస్తుందనే వదంతులతో వ్యాపించారు. దీంతో పోస్టల్ పేమెంట్స్ బ్యాంక్ ఖాతా తెరిచేందుకు బుధవారం అబిడ్స్ లో మహిళలు ఇలా మండు టెండల్లో బారులు తీరారు. కొద్ది రోజులుగా మహిళా శక్తుల పెద్ద ఎత్తున ఈ ఖాతాలు తెరుస్తున్నారు అంటూ వార్త వేసుకుని వచ్చింది. మొత్తం మీద ఈ మహిళలంతా క్యూ కట్టింది హైదరాబాద్ అబిడ్స్ లోని జనరల్ పోస్ట్ ఆఫీస్ వద్ద, జీపీఓ వద్ద అంటూ వార్త వేసుకుని వచ్చింది. నేవీ అమ్ముల పొద్దులో రఫేల్ ఫైటర్లు అంటూ వార్త వేసుకుని వచ్చింది. ఇక్కడ 10వ పేజీలోని వార్త ఇది. ఠానాకు మన్నే క్రిషాంక్ 9వ పేజీలోని వార్త. కంచగచ్చిబౌలి కేంద్ర ప్రభుత్వ కమిటీ అంటూ 10వ పేజీలోని వార్త. బీవైడీకే తలుపులు తెరవండి అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్ కు సెప్టెంబరు 30 గడువు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. 11వ పేజీలోని వార్త ఇది. నేడు భారత్ కు రానా అంటూ 10వ పేజీలోని వార్త. ప్రభాకర్ రావు పాస్పోర్ట్ రద్దు అంటూ 12వ పేజీలోని వార్త ఇది. K9 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.